ఈ నూతన సంవత్సరంలో అద్భుతకరమైన విజయాల్ని మనం పొందుకోవాలి. దేవుని అద్భుత కార్యాలని మన జీవితాల్లో, కుటుంబాల్లో మనం చూడాలి అని అనుకుంటే ఒక అద్భుతమైనటువంటి మార్గాన్ని మనం పాటించవలసిన వారమై ఉన్నాం. గత సంవత్సరంలో ఎన్నో కఠినమైన పరిస్థితుల గుండా మనం వెళ్ళాం, చేదైన పరిస్థితుల గుండా వెళ్ళాం, సమస్యల గుండా వెళ్ళాం. వాటిని నువ్వు ఏ రీతిగా ఎదుర్కొన్నావో గత సంవత్సరం ఒకసారి మీ మననకు జ్ఞాపకానికి తెచ్చుకోనండి. ఓడిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి, విఫలమైన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. పరిస్థితులను ఎదుర్కోలేక కృంగిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి కదండి. గత సంవత్సరంలోనికి తొంగి చూస్తే గత సంవత్సరం మనం గడిపిన జీవితం కావచ్చు, ఎదుర్కొన్న పరిస్థితులు కావచ్చు, వాటన్నిటిని గురించి ఆలోచించినప్పుడు చాలాసార్లు బాధపడ్డాం, చింతపడ్డాం, దుఃఖపడ్డాం, ఏడ్చాం. ఈ నూతన సంవత్సరంలో ఆహా అలా వద్దు, గత సంవత్సరంలో నేను ఎదుర్కొన్నటువంటి వైఫల్యాలు, విఫలత, ఓటములు ఈ సంవత్సరం నేను పొందుకోకూడదు, వద్దు, నేను ఓడిపోవటానికి ఇష్టపడను, వద్దు అలాంటి చేదైన అనుభవాలు అని నువ్వు అనుకుంటున్నట్లయితే ఉజ్జీవకరంగా, విజయవంతంగా, విజయాలతో సఫలత, అభివృద్ధి, ఫలాలు ప్రతి అంశంలో, ప్రతి విషయంలో నువ్వు పొందుకోవాలి అని అనుకుంటుంటే నేను చెప్పే మార్గాన్ని ఈ సంవత్సరం అంతా, అలాగే రాబోయే సంవత్సరాలలో ఈ మార్గాన్ని మీరు అనుసరించండి, ఈ విధానాన్ని, పద్ధతిని పాటించండి. ఏంటి ఈ విధానం, ఈ మార్గం ఏంటి? చాలా సింపుల్గా నేను చెప్తా. ఆచరించడానికి కొన్నిసార్లు కష్టమైనప్పటికీ కూడా ఆచరించండి. అద్భుతంగా విజయాలను మనం సొంతం చేసుకోగలం. ఏంటి మార్గము అంటే చాలా సింపుల్ కనబడుతుంది, కానీ ఆచరణలో కొంచెం కష్టం అనిపిస్తుంది. ఏంటి మార్గం?
నీకు నీ కష్టానికి మధ్యలో ప్రభువును పెట్టటం మనం నేర్చుకోవాలి. నీకు నీ శత్రువుకు మధ్యలో ప్రభువును పెట్టటం నేర్చుకోవాలి. నీకు నీ సమస్యకు మధ్యలో ప్రభువును పెట్టటం నేర్చుకోవాలి. గత సంవత్సరం ఏం చేసాం? సమస్య వచ్చింది, దాని వైపు చూస్తూ, దాని గురించి ఆలోచిస్తూ, చింతపడుతూ, వేదన పడుతూ, దాన్ని ఎదుర్కోవడానికి మన ప్రయత్నాలు మనం చేస్తూ వచ్చాం, మన నిర్ణయాలు మనం చేసుకున్నాం, వాటిలో ముందుకెళ్ళిపోయాం, ఎదురు దెబ్బలు తిన్నాం. ఇప్పుడు నేనేమంటున్నా, అట్లొద్దు, ఈ పద్ధతిని అవలంబిద్దాం, ఈ మార్గాన్ని అవలంబిద్దాం. ఏంటంటే ప్రభువుకు నీ సమస్యకి మధ్యలో, అంటే ప్రభువుకు నీ సమస్యలు అని కాదు, కానీ నీకు సమస్యకు మధ్యలో ప్రభువుని పెట్టడం నేర్చుకోవాలి. నీకు నీ సమస్యకు మధ్యలో ప్రభువుని పెట్టు. నీకు నీ కష్టం, శ్రమ, నీ వ్యతిరేకత, అవమానాలు, హేళన, ఎగతాళి, అపహాస్యాలు, వాటి మధ్యలో ప్రభువును పెట్టాలి. నువ్వు నేరుగా చూడొద్దు సమస్యను. నీ చేదైన అనుభవాన్ని, కఠినమైన పరిస్థితిని నేరుగా చూడొద్దు. నువ్వు ప్రభువుని చూడు. ఎప్పుడైతే నువ్వు నీకు సమస్యకు మధ్యలో ప్రభువుని పెడతావో, ఇప్పుడు నువ్వు డైరెక్ట్గా చూడలేవు సమస్యను, నీ శ్రమని, నీ కష్టాన్ని. మధ్యలో ప్రభువుని పెట్టావు కనుక నువ్వు చూడాల్సింది ప్రభువుని. ఏమన్నా చెప్పుకోవాలి అని అనుకుంటే ప్రభువుకు చెప్పుకో. నువ్వు ప్రార్థించాల్సింది ప్రభు, ఆ పరిస్థితిని అప్పగించాల్సింది ప్రభుకి. తర్వాత ఏం జరుగుతుంది? నువ్వు ఎప్పుడైతే ప్రభువుని మధ్యలో పెడతావో, నువ్వు ప్రభు వైపు చూస్తూ సమస్యను చూడకుండా అన్ని ప్రభువుకు చెప్తూ వస్తావో, అప్పుడు ప్రభు మధ్యలో ఉన్నాడుగా నీకు సమస్యకు మధ్యలో, ఆయన డీల్ చేయటం స్టార్ట్ చేస్తాడు. తన మార్గంలో, తన విధానంలో, తన పద్ధతిలో.
అద్భుతమైన ఫలితాలు, అద్భుతమైన ఫలితాలు మనం పొందుకుంటాం. ఈ పద్ధతిని ఈ నూతన సంవత్సరంలో మరియు రాబోయే సంవత్సరాలన్నింటిలో కూడా మనం పాటిస్తే, ఆచరణలో పెడితే, మధ్యలో ప్రభుని పెట్టాలి. నీకు నీ సమస్యకు మధ్యలో ప్రభుకు చెప్పాలి. దయచేసి ఈ మాటలు జ్ఞాపకం పెట్టుకోండి. ప్రభుకు చెప్పాల్సిందే, నీదే దేవా బాధ్యత, నాది, నా విషయంలో, ఈ సమస్య విషయంలో నాకు సంబంధం లే, ఏం జరిగినా నీదే బాధ్యత. ఆయనకు గుర్తు చేయాలి. నేను ఆలోచించను, నిర్ణయాలు చేసుకోను, నా సొంత మార్గాల్లో పోను, నేను నీ మీద ఆధారపడ్డా, నీదే సంపూర్తిగా బాధ్యత, నాకు సహాయం చేయాల్సింది నువ్వే. ఆ సమస్య నన్ను కబలించిపోతుంది, నన్ను మింగివేయాలనుకుంటుంది, కనుక నిన్ను నేను మధ్యలో పెట్టా, నీదే బాధ్యత దాని నుంచి తప్పించేది, ఆ కష్టం నష్టం నుంచి శ్రమ నుండి తప్పించే బాధ్యత నీదే. ఆ బాధ్యత ఆయనకు గుర్తు చేయాలి ప్రార్థనలో. అంటే ఆయన ఏదో మర్చిపోతాడు, మర్చిపోయాడు, మర్చిపోయే పరిస్థితి ఉందని కాదు అర్థం. నువ్వెంతగా ఆయన మీద ఆధారపడుతున్నావు అనేది ఆయనకి చెప్తూనే ఉండాలి. అది ఆయన ఇష్టపడతాడు. నేను నీ మీద ఆధారపడుతున్నా, నీ మీద ఆనుకుంటున్నా, నీదే పరిపూర్ణ బాధ్యత. నువ్వు ఎప్పుడైతే ఇలా మాటి మాటికి, గంట గంటకి, నిమిష నిమిషానికి జ్ఞాపకం చేస్తావో, ఆయనకి మన అంతరంగంలో, మన హృదయంలో, మనసులో ఏమేమి తలంపులు, ఆలోచనలు, మనం మాట పరంగా కాకుండా నిజంగానే మనసులో ఆయన మీద ఆధారపడుతున్నామా, అనుకుంటున్నామా, నమ్ముతున్నామా అనేది ఆయనకు బాగా తెలుసు కదా. మనసులోకి తొంగి చూస్తాడు, హృదయంలోనికి. ఆ లోపల ఆ యథార్థతను చూసి నిజంగానే మనం లోపల ఏమనుకుంటున్నామో అది బయటికి చెప్పినప్పుడు దేవునితో ఆయన జోక్యం చేసుకుంటాడు, కలగ చేసుకుంటాడు. కలగ చేసుకోకుండా బోడు. ఈ పద్ధతిని మీరు అవలంబించండి ఈ నూతన సంవత్సరం. నేను ఈ సమయంలో ఒక ఉదాహరణ పాత నిబంధనల నుంచి తీసుకుని వస్తా మీ ముందుకి, క్రొత్త నిబంధనల నుంచి కూడా ఒక ఉదాహరణ తీసుకుని వస్తా. మనం ఈ కాన్సెప్ట్, ఈ పద్ధతి మనకు చక్కగా అర్థం కావటానికి.
మీ బైబిల్ తీయండి, దినవృత్తాంతములు 2వ గ్రంథం 14వ అధ్యాయం 8వ వచనం నుంచి చివరి వరకు. సరే, అక్కడ ఏమి వ్రాయబడి ఉందో అప్పుడప్పుడు అక్కడక్కడ మనం బైబిల్లోనికి తొంగి చూసి చదువుకుందాం. మీరైతే బైబిల్ తీసి పెట్టండి. ఇక్కడ యూదా దేశానికి రాజైన ఆసాను గురించి, ఆసా జీవితంలో జరిగిన ఒక సంఘటన గురించి వ్రాయబడి ఉంది. ఆసా, రాజైన ఆసా ఇదే కాన్సెప్ట్ ఫాలో అయ్యాడు, ఇదే పద్ధతి అవలంబించాడు. తనకు శత్రువుకి మధ్యలో, తనకు ఓటమికి మధ్యలో, తనకు వచ్చిన ఒక క్లిష్ట పరిస్థితి మధ్య దేవుని ఉంచాడు. దేవుని నుంచి నీదే బాధ్యత అనేస్తున్నాడు. ఈ ప్రార్థనలు మనం నేర్చుకోవాలి, మనస్ఫూర్తిగా చేయాలి, మనస్ఫూర్తిగా దేవుని మీద మనం ఆధారపడాలి. గమనించండి, యూదా రాజు, యూదా రాజ్యానికి రాజు ఆసా, అతని దగ్గర ఉన్న సైన్యం ఏంటంటే, యూదా రాజ్యం రెండు గోత్రాలతో కలిసి ఉంది, యూదా గోత్రం, బెన్యామీన్ గోత్రం. అతని దగ్గర ఉన్న సైనికులు ఎంతమంది అంటే, యూదా గోత్రంలో ఒక 3 లక్షల మంది. ఆ తర్వాత బెన్యామీన్ గోత్రంలో 2,80,000 మంది, 2,80,000 మంది. మొత్తం ఎంత కలిపితే 5,80,000 మంది. ఆ టైంలో ఒకానొక సమయంలో ఒక క్లిష్ట పరిస్థితి ఈ రాజుకు ఎదురైంది. ఏంటి ఆ క్లిష్ట పరిస్థితి అంటే, కూషు దేశపు రాజు జెరహు అనేటువంటి వ్యక్తి తన గొప్ప సైన్యాన్ని తీసుకొని ఈ యూదా రాజ్యం మీదకి దండెత్తి వచ్చాడు. ఎంతమంది సైన్యాన్ని తీసుకుని వచ్చాడంటే 10 లక్షల మంది. 1000 వేల సైన్యం. 1000 వేల అంటే 10 లక్షల సైన్యం తీసుకొని 300 గొప్ప రథాలు తీసుకొని యూదా రాజ్యం మీదకి దండెత్తి వచ్చాడు. ఇప్పుడు మీరు చూడండి, సంఖ్యాపరంగా వీళ్ళ సైన్యం 5,80,000 మంది ఆసా రాజు దగ్గర ఉన్న సైన్యం. శత్రువు సైన్యం 10 లక్షల మంది. దాదాపుగా ఒక రకంగా చూస్తే 2 అంతలు. చాలాసార్లు మన జీవితంలో ఇట్టనే ఎదురవుతాయి మనకు పరిస్థితి.
మనకంటే మనం ఎదుర్కొన్న పరిస్థితి బలం కలిగినదిగా ఉంటుంది, మనల్ని పడగొట్టేదిగా ఉంటుంది. ఆ సమస్య దెబ్బకి చతికిల పడతాం, దుఃఖపడతాం, ఒక రకమైనటువంటి నిరాశ వచ్చేస్తుంది, ఒక రకమైనటువంటి కృంగుదల వచ్చేస్తుంది. మీరు ఒకసారి ఆలోచించండి, మన జీవితంలో కూడా ఎన్నో అంశాల్లో, ఎన్నో విషయాల్లో మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పెద్దదైనప్పుడు, బలం కలిగినదిగా ఉన్నప్పుడు, దాన్ని ఎదుర్కోవడానికి మన బలము శక్తి చాలనప్పుడు, మన తెలివితేటలు బుద్ధి జ్ఞానం చాలనప్పుడు చతికిల పడతాం. చాలా సందర్భాలు ఇదే జరుగుతుంది. మన శత్రువు గురించి ఆలోచిస్తే సాతాను, అపవాది, వాని అనుచర గణం మనకంటే బలవంతుడు. కానీ వాళ్ళకంటే బలవంతుడు మన ప్రభువైన యేసుక్రీస్తు. శత్రువైన అపవాది మనకంటే బలవంతుడు. అలాగే మనం ఎదుర్కొన్న చాలా పరిస్థితులు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, శ్రమలు మనం భరించలేనివిగా, పెద్దవిగా, బలం కలిగినదిగా ఉండి మనల్ని చావు దెబ్బ కొడతా ఉంటారు. అందుకని నేను ఆశా జీవితంలో స్టడీ చేస్తూ ఉన్నప్పుడు ఈ మార్గం అనుసరిస్తే బాగుంటుంది. ఆశా మార్గం. ఆశ ఏం చేశాడు? తనకు శత్రువుకు మధ్యలో దేవుని పెట్టాడు. మనం ప్రతి విషయంలో, ప్రతి అంశంలో మనకు మనం ఎదుర్కొంటున్న క్లిష్ట పరిస్థితి, సమస్యకు మధ్యలో ప్రభువుని పెట్టడం నేర్చుకోవాలి. ఆశ అదే చేశాడు, తనకు శత్రువుకు మధ్యలో దేవుని పెట్టాడు. చూడండి, 11వ వచనం, 11వ వచనం చదువుదాం. ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయం చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు. మా దేవా యెహోవా మాకు సహాయం చేయము, నిన్నే నమ్ముకొని ఉన్నాం, నీ నామమును బట్టే ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాం. యెహోవా నీవే మా దేవుడవు, నరమాత్రులను నీ పైని జయమొందనీయకుము అని ప్రార్థింపగా. అంటే ఇప్పుడు మీరు చూడండి, ఆశ ఏం చేశాడు? తనకు తన శత్రువుకు మధ్యలో దేవుని పెట్టాడు.
ఇప్పుడు తన దగ్గరికి శత్రువు రావాలంటే దేవుని దాటుకొని రావాలి. అందుకని ఈ ప్రార్థన, నరమాత్రుణ్ణి నీ పైన జయమునందనీయకము. ఇప్పుడు నన్ను టచ్ చేసాడు అంటే నేను దాటుకొని రావాలి. శత్రు చేతులు నేను ఓడిపోయాను అంటే అర్థం ఏంటంటే నిన్ను ఓడగొట్టి నన్ను టచ్ చేయాల. అందుకనే మధ్యలో పెట్టాడు అంట. తన శత్రువుకి తనకు మధ్యలో దేవుణ్ణి పెట్టాడు. నన్ను టచ్ చేయాలంటే నేను దాటుకొని రావాలి. నేను ఓడిపోయానంటే అర్థం ఏంటంటే శత్రువు ఫస్ట్ నిన్ను ఓడించాడు అని అర్థం. ఎంత చక్కగా ప్రార్థన చేస్తుంది. అందుకని నరమాత్రుని నీ పైని జయమందనీయకుము. చాలా క్లియర్గా చెప్తున్నాడు. ఇంకా మీరు ఆలోచించండి, ఆ ప్రార్థనలో ఆయన ఎలా చేశాడు ప్రార్థన, ఏ రీతిగా దేవుని మీద ఆధారపడుతున్నాడు. ఆధారపడుతున్నాను చెప్పటం దేవునికి. చూడండి, బలం లేని వారికి సహాయం చేయటకు నీకన్నా ఎవరు లేరు, మాకు సహాయం చేయ. నిన్నే నమ్ముకొని ఉన్నా, నేను నీ మీద ఆధారపడ్డానయ్యా, నేను నమ్ముకొన్నానయ్యా, నా బాధ్యత నీదేనయ్యా. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఈ 11వ వచనం మీద ఒకే వచనం 4 రకాలుగా ధ్యానించండి. అద్భుతమైన తలంపులు దేవుడు మీకు కూడా అనుగ్రహిస్తాడు. నీ మీద ఆధారపడ్డా, నా బాధ్యత నీదే, నా విషయంలో, నా విజయం విషయంలో బాధ్యత నీదే, నేను నిన్ను నమ్ముకొని ఉన్నా, నా బాధ్యత నీదే, నీ మీద ఆధారపడి ఉన్నా, నీకు నాకు మధ్యలో అయ్యా నిన్ను నేను నాకు నా శత్రువుకు మధ్యలో నిన్ను పెడుతున్నా, నాకు నా శత్రువుకు మధ్యలో నిన్ను పెడుతున్నా, నేను నిన్ను చూస్తూ ఉంటా, నిన్ను నమ్ముతూ ఉంటా, నీ మీద ఆధారపడుతూ ఉంటా. నువ్వేం చేయాలా? నువ్వు శత్రువుతో డీల్ చేయి, శత్రువుతో నువ్వు డీల్ చేయి. ఇది ప్రార్థన. ఈరోజు నువ్వు అదే చెప్పు ప్రార్థన. నా జీవితంలో, కుటుంబంలో నేను ఎదుర్కొంటున్న సమస్య ఇది. ఎన్ని వారాలు దేవా, ఎన్ని నెలలు దేవా, ఎన్ని సంవత్సరాలు పోతనే ఉండాల. మాట్లాడు. నీ ఫీలింగ్స్ ఏంటో, నీ భావాలు ఏంటో దేవునికి తెలియచేయి. స్పష్టంగా మాట్లాడు, నీ ఫీలింగ్స్ తెలియచేయి. వారాలు వారాలు, నెలలు నెలలు గడిచిపోతున్నాయి, నువ్వు ఇంకా నీ కార్యాన్ని పరిపూర్ణం చేయలే, సంపూర్తి చేయలే. నా సమస్య నన్ను దెబ్బ కొడుతుంది, నా కుటుంబాన్ని దెబ్బ కొడుతుంది.
నా శత్రువు నా మీద పడి, నా కుటుంబం మీద పడి చల్లాచెదరు చేస్తుంది. ఈరోజు నేను నీతో చెప్తున్నానయ్యా, నువ్వే నాకు ఆధారం. అయ్యా, నాకు నా శత్రువుకు మధ్యలో నిన్ను పెట్టా, నాకు నా సమస్యకు మధ్యలో నిన్ను పెట్టా, నాకు నా కష్టం శ్రమ మధ్యలో నిన్ను పెట్టా, నేను నిన్ను చూస్తుంటా, నేను నీ మీద ఆధారపడుతున్నా, నాకు సహాయం చేయాల. నువ్వు శత్రువుతో పోరాడు. ఆశ ప్రార్థన అదే, మన ప్రార్థన ఈరోజు అదే. నిన్ను మధ్యలో పెట్టుకున్నదేవా, నేను నీ వైపు చూస్తుంటా, నిన్ను నమ్ముతూ ఉంటా, నీ మీద ఆధారపడుతుంటా, నువ్వు దాంతో డీల్ చేయి, నా సమస్య డీల్ చేయాల్సింది. నేనేమంటా, దేవుని సన్నిధిలో కూర్చో, ఆయన జీవం గలవాడు, ఆయన సన్నిధిలో కూర్చొని లేకొద్దు, నాకు ఇయ్యాల్సిందే, నువ్వు డీల్ చేయాల్సింది. ఆ పట్టుదలను చూస్తుంటాడు దేవుడు. నేను అది అనేది, దేవుని కార్యాలని అద్భుతంగా నువ్వు చూడాలి అనుకుంటున్నప్పుడు ఈ పట్టుదల ఉండాల్సిందే. దేవుని సన్నిధిలో కూర్చొని నువ్వే నాకు ఆధారం, నీదే బాధ్యత చెప్పడం. తర్వాత ఏం జరిగింది చూడండి, మీ బైబిల్లోనికి తొంగి చూడండి. 12వ వచనంలో, యెహోవా ఆ కూషీలను ఆసా ఎదుటను యూదా వారి ఎదుటను నిలవనీయక వారిని మొత్తినందున వారు పారిపోయారు. ఆ తర్వాత ఆసాయును అతనితో కూడనున్న వారును గెరారు వరకు వారిని తరమగా కూషీలు మరల పంక్తులు తీర్చలేక యెహోవా భయము చేతను ఆయన సైన్యపు భయము చేతను పారిపోయారు. ఇక్కడ ఫైనల్గా ఏం జరిగింది? దేవుడు తన సైన్యంతో దిగి వచ్చాడు. మరి ఏ రీతిగా ఆయన భయం చేతను ఆయన సైన్యపు భయం చేతను పారిపోయాని రాయబడింది. దేవుడు వారిని ముత్తాడని రాయబడి ఉంది. మరి ఒకవేళ మనకు తెలియదు కానీ రచయిత భక్తుడు ఏ ఉద్దేశంతో రాశాడు యెహోవా భయము చేతను ఆయన సైన్యపు భయము చేతను అనేటువంటి మాట? బహుశా పరలోక సైన్యాలు ఏమైనా దిగొచ్చాయేమో, ఏదో ఒక పద్ధతిలో వాళ్ళని మొత్తాడు దేవుడు, అంతే. వాళ్ళు ఆ భయం పొందుకొని వీరి పక్షాన దేవుడు యుద్ధం చేస్తున్నాడు అనుకొని వాళ్ళు పారిపోవడం స్టార్ట్ చేశారు. యూదా వాళ్ళు ఒక ఈట విసరలే, కత్తి దుయ్యలే. వాళ్ళ పని ఏంటో తెలుసా? శత్రువులు పారిపోతుంటే ఈ వెంటబడి తరమడం తప్ప వేరే పనే చేయలే. తరమటం, దోచుకోవడం, కొల్ల సొమ్ము దోచుకోవడం, తరమటం, కొల్ల సొమ్ము దోచుకోవడం, ఇది చేసి ఈ రీతిగా అద్భుతమైన ఫలితాన్ని నువ్వు చూడగలవు నీ జీవితంలో. ఈ నూతన సంవత్సరం ఈ పద్ధతిని మనం అవలంబిద్దాం. ఆశా పద్ధతి.
నీకు నీ సమస్యకు మధ్యలో దేవుని పెట్టడం, నువ్వు దేవుని మీద ఆధారపడటం, దేవుని నమ్మటం, దేవుని వైపు చూడటం. సమస్య వైపు చూడొద్దు, దేవుని వైపు చూడు. నీదే బాధ్యత, నాకు తెలియదు నువ్వేం చేస్తావో, నాకు తెలియదు, నువ్వు నాకు సహాయం చేయాల్సి. ఆయన ఏం చేస్తాడు, సమస్యతో ఎట్ట డీల్ చేస్తాడో మనకు అనవసరం. ఆ సమస్యను ఎట్ట పరిష్కరిస్తాడో మనకు అనవసరం. ఆయనకు అప్పచెప్తాం. ఎందుకు చేయడు ఆయన? నువ్వేమైనా రోషంతో ఎప్పుడైనా కూర్చున్నావు దేవుని సన్నిధిలో? కొట్లాడినావా దేవునితో? నువ్వు ఎందుకు చేయవు నాకు, నువ్వు నాకు ఎందుకు చేయవు? ఏడు, నీ ఫీలింగ్స్ మొత్తం పంచుకో దేవుని. లోపల ఉన్న ఆ బాధ అంతా బయటపడాల, ఆ కన్నీళ్ళు ఆయన పాదాల మీద పడాల. ఆయన కనికరించేదాకా ఆయన వదలకూడదు. ఇది నేర్చుకుందాం. క్రొత్త నిబంధనలోకి వస్తే సింపుల్ ఉదాహరణ, మనకు తెలిసిన ఆ సంఘటన, రక్తస్రావ రోగం కలిగిన స్త్రీ. ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి మార్కు సువార్త 5వ అధ్యాయంలో 25 నుంచి 34 వచనాలు. ఆమెకి రక్తస్రావ రోగం ఉంది 12 సంవత్సరాల. ఇంతకుముందు తనకు ఆ సమస్యకు మధ్యలో, ఆ రోగం మధ్యలో ఆ వైద్యుల్ని పెట్టుకుంది, తన డబ్బును పెట్టుకుంది, రెండూ ఉపయోగపడలే. అన్నీ డబ్బంతా పోయింది, వైద్యుల్ని మారుస్తూ వచ్చింది. తనకు సమస్యకు మధ్యలో, రోగానికి మధ్యలో వైద్యుల్ని పెట్టుకుంది, డబ్బును పెట్టుకుంది, మరింత సంకటపడే స్థితిలోకి వెళ్ళిపోయింది. రోగం ఇంకా ఎక్కువ ముదిరింది, బాగుపడలే. చివరిగా ప్రభువైన యేసుని గురించి వినింది. ఇప్పుడు ఏం చేస్తుంది? తనకు తన సమస్యకు మధ్యలో ప్రభువుని తీసుకొని వచ్చింది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో మనకు బాగా తెలుసు. ప్రభువైన యేసు చేసే కార్యాలన్నిటి గురించి వినింది. అప్పుడు ఆ హృదయంలో ఒక విశ్వాసం వచ్చింది. ఆయన వస్త్రములు ముట్టితే చాలు నాకు స్వస్థత వస్తుంది. అది బలమైన నమ్మకం, గొప్ప నమ్మకం. తనకు తన సమస్యకు మధ్యలో, రోగానికి మధ్యలో ప్రభుని పెట్టుకో. ఆమె ప్రభుతో డీల్ చేసింది. నేను అదే అనేది, నువ్వు డీల్ చేయాల్సింది నీ సమస్యతో కాదు, నువ్వు పోరాడవలసింది నీ సమస్యతో కాదు, నువ్వు సంప్రదించాల్సింది నీ దేవునితో, పోరాడవలసింది నీ దేవునితో. ఆయన పాద సన్నిధిలో ఆయన్ని ఇన్వాల్వ్ చేయి. ఇప్పుడు తనలో ఉన్న ఆ రోగం, ఆ బాధ ప్రభుత్వం డీల్ చేస్తుంది. చూడండి, అది నేనని. ఇంతకుముందు వైద్యుల దగ్గరికి వెళ్ళింది, డబ్బును తీసుకొని తనకున్న ఆస్తిని అంతా కూడా, డబ్బంతా కూడా ఏం చేసుకుంటూ వచ్చింది.
ఆహా, బాగాలే. ఇప్పుడు ప్రభుని మధ్యలో పెట్టింది. తనకు రోగానికి మధ్యలో ప్రభు. ఆయనతో మాట్లాడదాం, ఆయనతో డీల్ చేద్దాం, ఆయన వస్త్రాలు ముట్టుకుందాం చాలు. ఆయన ఎక్కడున్నాడు ఆయన దగ్గరకు పరిగెత్తకుండా పోయింది. ఎవ్వరు చూడకుండా అన్నట్టుగా ఆ గలబలో గుంపులు గుంపులు జనసమూహం ఆయన మీద పడుతున్నారు. వెనకాల పోయి ఆయన వస్త్రాలు ముట్టి స్వస్థత వచ్చింది. సరే, ప్రభు ఆ సమయంలో ఆమె చేత బహిరంగంగా అందరికీ సాక్ష్యం చెప్పించాలనుకున్నాడు. అందుకని ఆమె కోసం వెతికాడు. నన్ను తాకింది ఎవరో, ముట్టింది ఎవరో చెప్పండి. ఫైనల్గా ఆ ముందుకు వచ్చింది, సాగిలపడింది. తన సంగతి అంతా కూడా ప్రభుతో పంచుకుంది. ఎలా స్వస్థత వచ్చిందో ఈరోజు నేను అంట, ఆమె ఎలా బాగుపడగలిగింది? ఆమె డీల్ చేసింది రోగంతో కాదు, యేసయ్యతో. ఆమె సంప్రదించింది యేసయ్యని. ఆమె వెళ్ళింది యేసయ్య దగ్గరికి. తనకు రోగానికి మధ్యలో ప్రభుని పెట్టింది. ఆశ తనకు శత్రువుకు మధ్యలో దేవుని పెట్టాడు. ఆశ దేవునితో డీల్ చేశాడు. ఈమె ప్రభుతో డీల్ చేసింది. మీరు బాగా గమనించండి, శత్రువుతో పోరాడింది దేవుడు. ఈమెకి స్వస్థతనిచ్చింది ప్రభువైన యేసు యొక్క స్వస్థతా శక్తి, ఆయన శరీరంలో ఉండే ఆ ప్రభావం. మీరు బాగా గమనించండి. వాళ్ళు చూసుకుంటారు. మన గొప్ప దేవుడిని కలిగి ఉన్నాం, ఆయన చూసుకుంటాడు. నువ్వు పోరాడొద్దు నీ సమస్యతో. ఏదన్నా ఉంటే దేవుని మధ్యలో పెట్టుకొని ఆయన పాదసన్నిధిలో పోరాడు. ఎందుకు చెయ్యవయ్యా నాకు, చెయ్యి దేవా. దేవుడు మనతో సూటిగా మాట్లాడగా ఈ నూతన సంవత్సరంలో ఈ నూతన మార్గాన్ని మనం అవలంబిద్దాం. మనకు మన క్లిష్ట పరిస్థితులకి మధ్యలో ప్రభువుని పెట్టడం, ప్రభువైన యేసు ఆయనతో డీల్ చేయటం, ఆయన్ని చూడటం, ఆయనతో మాట్లాడటం మనకు సమస్య కాదు. దాని వైపు చూడని అవసరం లేదు, దాంతో పోరాడిన అవసరం లేదు. నీ ఎంతున్న పోరాడు, ఆయన పాసనదిలో కూర్చొని నీ మీద ఆధారపడ్డాను అయ్యా, అయ్యా నేను నమ్ముకొని ఉన్నానయ్యా, నువ్వు నాకు సాయం చేయకపోతే నాకు దిక్కెవరు, బలం లేదు నా దగ్గర. ఎంతమంది 5,80,000 మంది ఉన్నారు, శత్రువు దగ్గర 10 లక్షలు ఉన్నారు. నేను ఏడ నిలబడతా?
నేను ఆడ నిలబెడతా, నాకు బలం చాలదు, ఈ సమస్యతో పోరాటానికి చేత కాదు. చెప్పు దేవుడు. నువ్వు డీల్ చేయాల్సింది దేవుణ్ణి, నువ్వు మాట్లాడాల్సింది దేవునితో, నువ్వు ఆధారపడాల్సింది దేవుని మీద. కనుక నీకు సమస్యకి మధ్యలో దేవుని పెట్టు, ప్రభువైన యేసును పెట్టు. నువ్వు ప్రభు వైపు చూడు, ఆయన మీద ఆధారపడు, ఆయన నమ్ము, ఆయన శక్తి మీద ఆధారపడు, ఆయన సహాయం తీసుకో. ఆయన నీ సమస్యతో డీల్ చేస్తాడు, ఆయన నీ కష్టంతో శ్రమతో డీల్ చేస్తాడు. కనుక ఈ రీతిగా మనకు మన పరిస్థితుల మధ్యలో ప్రభువును పెట్టి ఈ నూతన సంవత్సరంలో ఆయన మనకు అనుగ్రహించే విజయాల్ని మనం సొంతం చేసుకుందాం. ఈ రీతిగా ఈ మార్గంలో వెళ్ళటానికి దేవుడు మనకు సహాయం చేయను.